హలో.
హలో. ఆ! చిట్టి.
ఆ! అక్క.
హలో.
ఆ!
ఆ! మమ్మీ.
ఆ పాప,
ఏం చేస్తున్నారు?
అదే ఇప్పుడే అయింది, నీకు ఫోన్ చేయబోతున్నా.
నేనే చేసేసానా?
ఉమ్.
ఆ!
నేనెప్పుడు మీ అందరికన్నా ఫాస్ట్‌గుంటా.
ఆ.
హ్మ్.
హ్మ్.
ఆ.
నాది ఇప్పుడే అయింది. తినేసేసి ఇటా పైకొచ్చి పిల్లకాయల్ని పక్క రూమ్‌లో పెట్టి నేను ఈడ కూసున్నా.
ఆహా. ఆహా.
ఆహా! మీ టైమా?
రౌండ్‌సేపు అట్టా మీ టైం.
ఏం తిన్నావు?
నేను ఈరోజు వడలు, పులిహార.
ఓ, ఏ స్పెషల్?
అబ్బో! పెద్ద పలహారం ఏసేసావే వెరైటీ.
మరి ఈరోజు ఎటు దోసకి ఇడ్లీకి రుబ్బానా?
ఆ!
ఆ.
ఎటు బండ తిరుగుతుంది కదా అని చెప్పేసేసి వడలకి రుబ్బాను.
ఆ.
అదే గదా!
మధ్యాహ్నం అన్నం మిగిలి ఉండింది. అందుకని దాన్ని పులుసన్నం చేశా.
వారిని!
ఆహా.
పెద్ద కాంబినేషనే చేసేసావు.
ఆ! మర్రి దెబ్బకి తిన్నారు అందరూ. ఏదో ఉగాది పండగలాగా.
అదే గదా!
లేకపోతే అన్నమంతా మిగిలింది మధ్యాహ్నం. అన్నం మిగిలితే అది పక్క పూట పెట్టకపోతే తిన్నే తినరబ్బా.
ఆ. ఆ.
నేనే కొట్టుకోవాలి. కనీసం మజ్జిగలోకో, పెరుగులో కన్నా ఏసుకోండి అంటే no no fresh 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 అంటారు.
హ్మ్.
అందుకని ఇట్ట కాదు మీ పని అని చెప్పేసేసి నిమ్మకాయ ఏసి పులుసన్నం కలిపారు. నువ్వు గుట్టుగా వడ ఏసేసా.
దానికి కాంబినేషన్ వడేసేస్తివి.
అది.
అది.
అందుకని ఈరోజు అలా అయిపోయింది. నువ్వేం తిన్నావమ్మా?
నేను ఇడ్లీ చట్నీ.
ఇడ్లీ విత్ చట్నీ. వేడి వేడి ఇడ్లీ విత్ చట్నీ.
హ్మ్.
నువ్వేం తిన్నావు చిట్టి?
నేనేదో తిన్నాలే సింపుల్‌గా.
నువ్వు చెప్పాల్సిందే.
ఎప్పుడు నా ఐటెమ్ మీదే నీకు.
నో. నువ్వేదో స్పెషల్స్ చేసుకొనుంటావు.
ఆ! ఏం స్పెషల్ లేవులే.
ఎప్పుడింతే.
నువ్వు చెప్పు చెప్పు అంటావు. మళ్ళా నీకు రెసిపీలు వాట్సాప్‌లో పంపాలి. నువ్వు చేసేదిలే పెట్టేదిలే.
లేదులే. నేనేదో కొన్ని కొన్ని పొయ్యెలిగిచ్చని రెసిపీస్ ఒక్కటే అడుగుతాను, చేస్తాను గానీ ఏం తిన్నావో చెప్పాలి మాకిప్పుడు.
హ్మ్. నేనేదో సింపుల్‌గా పావు బాజీ.
సింపుల్‌గా పావు బాజీనా? అసలా నేనేదో వడా, పులిహోర తిన్నాననుకున్నా. నువ్వు పావు బాజీనే తిన్నా. నేను రేపొచ్చినప్పుడు నాకు చేసి పెట్టాలి.
నేను దాని రెసిపీ చెప్పినా నువ్వు చేయలేవులే. అది పెద్ద లాంగ్ ప్రాసెస్.
అందుకే నేను రెసిపీ అడగట్లేదులే. నేను అందుకే రెసిపీ అడగను. నేనొచ్చినప్పుడు చేసి పెట్టు. నేను గుర్తుపెట్టుకుంటా.
హ్మ్.
ఆ! ఈసారి నేనొచ్చినప్పుడు నాకు పావు బాజీ చేయాల్సిందే. అది. నేను వడలు కాలుస్తా, వడలు కాలుస్తా. అసలు యూట్యూబ్‌లో చూసారా?
ఆ, ఉదయాన్నే ఏది Konda Surekha కదా.
అమ్మ! ఆ! అదే. ఆ న్యూసే.
నేను అనుకున్నా.
ఇప్పుడు దాకా వడలు కాలుస్తా ఉంటే ఇంకేముందిలే. యూట్యూబ్ ఓపెన్ చేస్తే మొత్తం అదే.
అవును.
అవును.
కొండక్క, కొండక్క.
కొండక్క, కొండక్క అని చెప్పేసేసి. అయ్యో! కొండక్కేదో పాపం మంచి స్పైసీ న్యూస్ ఇచ్చాననుకుంది ప్రపంచానికి.
ఆ.
అట్లాంటిది స్పైసీ అయిపోయింది.
ఆమె పెద్ద స్పైసీ అయిపోయింది. అయినా ఎంత మాట అన్నది?
అయినా గాని.
అయినాను.
పర్సనల్‌గా ఎందుకు అట్లా అనడం?
అది ఎంత ఎవరైనా రాజకీయాల్లో ఉండేవాళ్ళు మాట్లాడతారా పదవిలో ఉండి?
అది గదా! అదే అనుకున్నా నేను. ఆమె అసలు మంచి రాజకీయ నాయకులు. అది గదా! అది.
ఉమ్.
అట్లాగా అందులోనూ పాపం ఆ సమంతాన్ని కలిపి.
అది
హ్మ్.
అదేదో ఊరు ఊరు మంగళం మీద పడ్డట్టు ఈళ్ళు ఆళ్ళు కొట్టుకోవటం ఏంది? ఉలిక్కిమంటే 10
ఎటైతే ఫ్యామిలీ
తిరిగి తిరిగి మళ్ళా సమంత మీదే
రోజులకోసారి.
ఫ్యామిలీ బయటకు వచ్చారుగా ట్విట్టర్లు పెట్టడం.
పడతారు.
అది నిజమే. నిజంగానే. ఆమెవరా? వాళ్ళ ఆ!
అమల.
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 అమల గూడా వచ్చింది చూడరాదా?
అమల పోస్ట్ పెట్టింది చూసా?
అదే గదా! నేనసలు ఆ అమల ఏ రెడ్ క్రాస్‌కో, బ్లూ క్రాస్‌కో తప్ప ఇంకే క్రాస్‌కి రాదనుకున్నా. అట్టాంటి <chuckles>
నేను అదే అనుకున్నా. నేను వర్క్ అయిన తర్వాత ఇన్‌స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే వరుసగా నాయన, కొడుకు, అమల అందరూ పెట్టినారు. ఏంది అమల కూడా పెట్టింది వరుస పెట్టి ఇంగ్లీష్‌లో అదంతా చదివితే ఇది.
చూడరాదా?
నేను ఉదయాన్నే చూసా. నేను ఉదయాన్నే చూసి మీ మీ డాడీ కంటే ఆయన అంతకుముందు ఎన్నాలే చూసారా అన్నాడు.
నీకంటే మా <laughs> ఆ! జూడు.
చూడు ఆమె ఏమన్నదో అంటే.
అదే గదా! నేనదే అనుకున్నా. అదే విడాకులిచ్చేటప్పుడు ఆ పిల్లని ఇన్నన్నారా?
ఆ!
ఆ!
ఆ సాంగ్ చేసింది, ఈ షో చేసింది.
ఆ!
ఉమ్.
వాడెవరితోనో సంబంధం ఉంది. అందుకని అసలు మంచిది కాదని పంపించేశారు. ఆ సీన్ చేసింది, ఈ సీన్ చేసిందని. అప్పుడసలు ఎవరన్నా ఈళ్ళ ఫ్యామిలీ గుట్టుగుండారు.
హ్మ్.
లేదు అది.
ఇప్పుడు ఇప్పుడు అదే ఆ పిల్ల మీదకొచ్చి లేదు నా రెస్పెక్ట్ గానే పెట్టింది కదా, మేము అడల్ట్వి మాకు అని
ఇప్పుడు చూడు అందరూ మాట్లాడుతున్నారు. అది. ఇప్పుడసలా అది. ఇప్పుడు ఆ పిల్ల అసలు మంచిదే అన్నట్టే జెప్పిందామె.
చెప్పింది కదా.
అయినా గాని ఆ పిల్లొచ్చి నా డివోర్స్ నా ఇష్టం నన్నొదిలేసేయండి పక్కకని జెప్పింది గదా!
హ్మ్.
ఆ
చూడు.
ఇప్పుడు అందరూ వరుస పెట్టి రెస్పాండ్ అయ్యారు. పెట్టారు
ఆ
రెస్పాండ్ అయ్యారు చూడరాదా మేము మంచోళ్ళం.
పోస్ట్‌లు. వాళ్ళ దాకా వచ్చేటప్పటికి.
అది. అయినా గాని పాపం ఆ అమ్మాయి ఊరికే ఒక ఒక ఏడుపు
అది
హ్మ్.
ఏడ్చిందా? ఏడ కూసున్నా నాకు బాగలేదు, బాగలేదు.
ఏ ఆయనకి ఆ బ్యాడ్లే, అంత బ్యాడ్ టైప్ నాగార్జునకి.
ఆ! ఆ! అసలు ఒక పిల్ల అది ఏడస్తానే ఆ పిల్ల డిప్రెషన్‌లో నుంచి బయటికి రావాలంటే
ఆ అమ్మాయి ఏడిపోయి కొట్టిందబ్బా. ఆ టెన్షన్ పోయా, ఇప్పుడు ఫ్యామిలీ పరువు పోయా.
అది. బిల్డింగ్ కొట్టి పారనూకిత్రి మొన్న.
అది ఉమ్.
అదే కదా!
అసలు ఆమె అనటం ఆ కేటీఆర్ నిజంగా దీన్ని చూసినట్టే ఫోన్ లో ఎన్నట్టే చెప్తుందా సురేఖ అంత
హ్మ్.
అదే గదా!
ఆమె కూడా ఫోన్‌లో మధ్యలో ఉన్నట్టే
<laughs>
ఆ,
కాన్వర్సేషన్ చెప్తాం.
అదే ఈళ్ళు బయటోళ్ళందరూ చెప్తా ఉంటారా? దాన్నలానే ఆవలింపు చేసేసుకుంటారనుకుంటా.
ఆ!
అదే గదా!
ఆ, అది ఎంత నిజమో ఎంత ఇదో.
ఏందో అయినా గాని
ఆ ఇంకా సినిమా యాక్టర్లు కూడా ఈయన భయానికి పెళ్లి చేసుకున్నారంట.
అదే గదా! నేనదే అనుకున్నా.
ఆ
అదే గదా!
వాళ్ళేమన్నా 16 ఏళ్ల పిల్లకాయలా ఇంకా పెళ్లి చేసుకోకోకుండా ఉండడానికా?
ఆ! <chuckles>
అది
ఒక్కొక్కళ్ళకి 35 దాటిపోయి ఉంటే ఈ రోజు కాకపోతే రేపైనా చేసుకోవద్దా?
చేసుకోబడలే?
ఆ
ఇంకెటు ఏం సినిమాలు రాకపోతా ఉండే ఇంక వాళ్ళ పాటికి వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళేం సెటిల్ అవ్వబడలే?
హ్మ్.
ఆ నేను ఆ న్యూస్ అంతా అయినా అనుకుని ఇదేం గొడవరా నాయన, ఇయేం డబ్బులు, ఇయేం పదవులు, ఆ ఇంట్లో ఉండేవాడు ఆ కేటీఆర్ పెళ్ళ వాళ్ళు ఎవరైనా సరే ఏం సుఖంరా భగవంతుడు ఈ మాటలు ఏంది.
అదే. అవును. అసలయినా గాని వరుస పెట్టి అన్నీ ఇయ్యే న్యూస్‌లబ్బా. జానీ మాస్టర్ ఆమెను
ఆ, వాడికి
ఆ!
ఉంచుకున్నాడు. ఈడు ఈమెను
ఏమైనా ఈ న్యూస్‌తో Jani master, Jani master wife happy అయ్యారులే.
విడుదలైపోయారు. ఫస్ట్ టైము ఈ 4 రోజుల నుంచి ఫస్ట్ టైము యూట్యూబ్‌లో వాళ్ళు కనపడలేదబ్బా ఈరోజా.
ఏదైనా 4 రోజులు
అది
హ్మ్.
మోత మోగిస్తాడు, ఆయనకి ఏమైందో చెప్పడు.
ఏదైనా 4 రోజులు. చెప్పరు. అది. ఆడదాకా దాన్ని కట్ చేసి పారనూకుతారు.
మళ్ళా మనం అంతకన్నా వింటాం అది.
అంతే. నేను అదే అనుకున్నా.
ఆ,
సరేలే నేను వడలు కాల్చినంత సేపు ఈ న్యూస్ ఎంటర్‌టైన్ చేస్తుంది అనని.
<laughs>
కాకపోతే ఆ సమంతని అనేసరికి రొంత బాధేసింది.
ఏ
ఆ!
అది ఏమన్నా ప్రపంచానికి పనికొచ్చే న్యూస్ చెప్తే ఓకే.
ఆ పిల్ల అసలే ఎప్పుడు ఏడుస్తా ఆకులు అలమలు తింటా ఎక్సర్‌సైజులు చేసుకుంటా.
ఇప్పుడు ఆ కూలగొట్టాడు ఇల్లు అది చెప్తే అర్థం అవుతుంది జనాలకు, నిజమే ఇటు కొనుక్కోకూడదు, ఇటు చేయకూడదు. ఈ న్యూస్ వాడికది ఈడికిది, ఎందుకు ఈ పనికి మాలిన న్యూస్?
అది కరెక్టే. నిజంగా. ఇప్పుడు ఈ దెబ్బతో ఆ హైడ్రా న్యూస్ వెనక్కెళ్ళిపోయిందా? ఆ
హ్మ్.
అది
హైడ్రా న్యూస్ జెప్తా ఉంటే ఈ గుంటలుంటాయనేదన్నా మనకు తెలుసు అసలా. ఇట్లా
హ్మ్.
అది
గుంటలుంటాయి. గుంటల్లో కొనుక్కుంటే 30
కొనుక్కునే ముందు ఇవన్నీ తెలుసుకోవాలనన్నా తెలుసా?
అది గదా!
అది
అది అట్లాంటియి చెప్పి
హ్మ్.
బ్యాంకు కూడా లోన్ కూడా ఇచ్చేసా.
కూలగొట్టినా అది కూలగొట్టినా పర్వాలేదు. సరేలే సిటీ మునిగిపోతుంది ఇంకేం జేస్తాము? కూలగొట్టాల్సిందే ఏదో ఒక టైంలో గొట్టాలి గదా! అని అనుకుంటాం. అయి అట్లాంటియి చూపించకుండా ఈడు దీన్నుంచుకున్నాడు, ఆడు దాన్నుంచుకున్నాడు.
హ్మ్.
అంతా ఆడోళ్ళని కలిపి ఏమి వోళ్ళు హీరోయిన్‌లైనా, సినిమా వాళ్ళైనా వాళ్ళు ఉద్యోగానికొచ్చారు.
హ్మ్. వాళ్ళ వాళ్ళ పర్సనల్ లైఫ్ ఉంటది గదా!
వాళ్ళ జీవితాలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళ
అదెందుకు చెప్పడం.
అది.
ఫ్యామిలీ.
అది. వాళ్ళకెన్ని కష్టాలో ఏంటో వాళ్ళు అసలు చేశారా? చూసారా? మనం జూసామా? అది.
అసలు ఆమె అంత కచ్చిగా ఇటు మాట్లాడద్దు, నేను అసలు
అదే గదా!
ఆమెకేం వచ్చాయో లేవో ఆమెనెట్లా చెప్పమన్నారో.
ఆమెని అన్నారంట.
పచ్చిగా
అది ఆమెని అన్నారంట. నువ్వు ముసలేడుపేడ్చావు, ఏడుపు నటిచ్చావు అనేదో అన్నారంట.
అందుకని ఇంతలా మాట అనేసింది.
అందుకని అయినా గాని అది వేరే ఆడపిల్లని కలిపి అది అది బాగలేదబ్బా!
అయినా ఇట్లా అనొచ్చా? ఇంకా
అది. అదొక్కటే బాగలేదు. ఇంకొకళ్ళని కలిపి అయినా అసలు నేను ఆమంటదనుకోలా అసల.
అది
అది మెయిను.
హ్మ్.
ఆమె కొండా సురేఖ గాని, ఆహ్, పరిటాల సునీత గాని, ఇంకొక ఆముంది గదా!
అది
హోమ్ మినిస్టర్‌గా చేసిందప్పుడు.
హ్మ్.
సబితా ఇంద్రారెడ్డి గాని, వీళ్ళంతా ఎంత మంచి పవర్‌ఫుల్ వుమెన్ లీడర్స్.
సబితా ఇంద్ర.
అలాంటిది ఇట్లాగా దిగజారి మాట్లాడటం అనేది అది.
ఇంకొక అమ్మాయిని అనడం.
అది. ఆడపిల్లకాయలు లేకుండా ఉన్నారా?
పైన వాళ్ళు ఏమన్నా చెప్పారేమో ఇట్లా ఈ న్యూస్ తీసుకురా అని, వాళ్ళకి ఏమన్నా ఉండుంటాయి లోపల లోపల.
అందరికి ఆడపిల్లకాయలున్నారు. ఏందో అయినా గాని ఆమె స్టేచర్‌కి, ఆమె లెవెల్‌కి ఇట్లాంటి న్యూసు ఏదో బాగల.
హ్మ్.
అది
బాగల. అందులోనూ సమంతని కలపటం నచ్చల.
హ్మ్. అటు
ఆ పిల్లేదో ఆ పిల్ల
నిన్నటి దాకా
తిప్పి, ఇటు తిప్పి మళ్ళా సమంత
కష్టం.
ఆంధ్రాలో విజయవాడ ముగించేదానికి లడ్డు
మీదకే వస్తారు.
అది.
లడ్డు అన్నారు.
అది.
అది చూసింది లేదు, పెట్టింది లేదు, చెక్ చేయకదలకనే దాన్ని.
అది. అది. అది ఇంకా కోర్ట్‌లోనే ఉంది. అదేమన్నా అయిందా అనేది అది అందరికి చెప్పాలి గదా! తప్పు జరిగుంటే అందరికి
అందరూ
చెప్పాలి గదా!
తెలియాలి.
గోల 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 మంట్రి, అయ్యో మనం ఇది తిన్నామేమో అది తిన్నామేమో అని ఎక్కడెక్కడ.
అది ఎంతమంది బాధపడుంటారు భక్తులు. అది. ఇప్పుడు అట్లాగా దాన్ని పూర్తిగా తేల్చి ఫిక్స్ చేసేస్తే అది బాగుంటది కదా! మనకి తెలుస్తది భక్తులకి. అమ్మ దేవుడిదే అనని జెప్పి. అదట్ట వదిలేస్తిరి. అంతే రేపు ఇంకొకటొచ్చేంత వరకు ఇది.
హ్మ్. ఈ న్యూస్ ఇనాల్సిందే మనం.
అది
అది. అది. అసలా కేటీఆర్‌ది గూడా ఏదో కాల్ ట్యాపింగ్ ఏదో ఉన్నట్టుంది అది గూడా.
ఉంది. ఉంది.
ఆ!
అది ఉంది.
అదేదో ఉన్నట్టే ఉంది. అందుకని అది.
ఉంటే వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి కానీ రాజకీయం కోసం దాన్ని వాడకూడదు కదా.
అది నీకు అది ఫోను ట్యాపింగ్ లేదన్నా అయ్యుంటే డైరెక్ట్‌గా తీసేసి, పట్టుకొని పోలీస్ కేస్ పెట్టి చెయ్యాల.
పబ్లిక్ తెచ్చి జనాలు అది అది సిఐడిలు పెట్టి
దాన్ని పెట్టుకొని ఈ మధ్యలో ఉన్న నిజంగానే ఆడపిల్లకాయలున్నారో లేదో వాళ్ళని ఆడుకుంటున్నారు చూడరాదు ఈ పెద్దోళ్ళందరూ కలిసా.
హ్మ్.
అది తప్పు. యాహ్! ఏందో. సరేలే ఏదైనా మనం చేసేదేముంది ఇలా మాట్లాడుకోవటం తప్ప.
హ్మ్.
అది ఈరోజు అంతా లేసిన కాడి నుంచి ఇంక ఫోన్ ఇట్టంటే అదే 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 ఆమె
అది. వడలు తిన్నాం, పులిహోర తిన్నాం. అదే అదే అదే
ఇంకో న్యూస్ వచ్చే వరకు తప్పదు.
గురించి విమర్శలు ఇది అది అది.
ఇది చూస్తానే ఉండాలి.
అది రేపేమవుతుందో చూడాలి ఇంతకీ. ఇదే
ఆమెనే తీసుకోమంటున్నారు, సారీలు చెప్పమంటున్నారు. ఏం చెప్తారు, ఏం చేస్తారు?
చూద్దాం.
అయింది అయిపోయింది, నలుగురిలో నవ్వుల పాలే కదా.
అది అది రేపు చూద్దాం ఏమవుతుంది అనేది.
అది.
ఈ రోస్ట్కి అయితే నాకు కూడా నిద్ర వస్తుంది. గట్టిగా వడలు పులిహార పనిచేసినాయి, ఇంకా కానిద్దాం.
హ్మ్.
అదండి. అంతకీ ఏమంటావు వనజక్క?
అదే అంత గౌరవమైన పదవిలో ఉండి ఇలా అనటం తప్పు. అసలు అట్లా మాట్లాడటమే చాలా రాంగు.
అది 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 అది
ఆ? అది అసలు ఏంటో మరి రాను రాను ఈ రాజకీయాలు ఇంత దిగజారిపోవటం, ఈ న్యూస్ వాళ్ళు అదే తప్పిడి కొట్టడం.
తప్పు. అదండి అదండి. బోత్ న్యూస్ల వాళ్ళు, రాజకీయం వాళ్ళు, రాజకీయం రాజకీయంగా చెప్పి వార్తలు ఆ దూరదర్శన్ రోజులే బాగున్నాయి.
హ్మ్.
గుట్టుగా ఆయన నవ్వకుండా ఏదైనా స్ట్రైట్గా చెప్పేసేవాడు, మనకు మనం
అవును.
హ్మ్.
డిసైడ్ చేసుకునేవాళ్ళం. అలాగా న్యూస్ న్యూస్ లాగా, రాజకీయం రాజకీయంలా ఉంటే బాగుంటుంది అని అన్నది మా వనజక్క గారి అభిప్రాయం.
హ్మ్.
మేము మా అమ్మని వనజక్క వనజక్క అని పిలుస్తుంటాం తమాషాగా.
అది.
సో ఇంకేంటి వనజక్క, చెప్పేయి చెప్పేయి.
సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, బెల్ కొట్టండి.
ఆ! వనజక్క ఇది మర్చిపోదు.
అదండి వనజక్క అది కూడా చెప్పింది కదా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కూడా కొట్టండి.
సబ్‌స్క్రైబ్.
Good night.
ఇంకా రేపు ఈ News ఏమవుతుందో రేపు మాట్లాడుకుందాం.
చూద్దాం.
అది Bye.
Okay.
ఊపండి
Good
bye.
ఊపండి ఊపండి ఊపండి.
night.
Bye bye bye.